పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కోసం వ్యూహాలకు పదును పెడుతున్నాయి జాతీయ పార్టీలు. నోటిఫికేషన్ వెలువడిన తరుణంలో కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించాయి. బీజేపీ నుంచి అంజిరెడ్డి బరిలో ఉండగా కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. గులాబీ పార్టీ ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతోంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కమలానికి ఉన్న ప్లస్ పాయింట్లేంటి? కాంగ్రెస్ కి కలిసొచ్చే అంశాలేంటి?
Karimnagar, Nizamabad, Adilabad, Medak MLC ఎన్నికలు మూడు ప్రధాన పార్టీలకు సవాల్గా మారనున్నాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు హస్తం, కమలం పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించినా కారు పార్టీ నుంచి ఇంకా క్లారిటీ రాలేదు. ఇప్పటికే కాంగ్రెస్ నుంచి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి దాదాపు 3 నెలలుగా 4 జిల్లాలలో పర్యటన పూర్తి చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డితో పాటు ఆయన టీం క్షేత్రస్థాయిలో పర్యటిస్తోంది. 2018కి ముందే ప్రైవేట్ జూనియర్ కళాశాలల యాజమాన్య సంఘం అధ్యక్షుడిగా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి వారి మద్దతు కలిసొచ్చేలా ఉంది. ఇప్పటికే దశాబ్దాలుగా విద్యాసంస్థల నిర్వహణలో ఉండడం, విద్యార్థులంతా వివిధ రంగాల్లో ఉండడంతో వారి సేవలు కలిసి వస్తాయని భావిస్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి. కాంగ్రెస్ నాయకత్వం టికెట్ డిక్లేర్ చేశాక మరోసారి ప్రచారంలో మునిగిపోయిన కాంగ్రెస్ అభ్యర్థికి అసలు చిక్కులు ఎదురవుతున్నాయట. ఆదిలాబాద్, karimnagar, మెదక్, నిజామాబాద్ జిల్లాలలో అనేక మంది సీనియర్ నాయకులను కాదని టికెట్ వచ్చింది. కానీ ఇప్పుడు పార్టీ నాయకుల సపోర్ట్ ఉంటుందా అనేదే అసలు ప్రశ్న. కాంగ్రెస్ టికెట్ వచ్చాక ఉమ్మడి జిల్లాల వారీగా నాయకులను కలిసే పనిలో పడ్డ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి అనుకున్న స్థాయిలో మద్దతు లభించడం లేదట. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది సామెత. కానీ బయటంతా బాగానే ఉన్నా సొంత పార్టీ నేతల సపోర్ట్ ఆశించిన స్థాయిలో ఉంటుందా అన్న అనుమానాలొస్తున్నాయి. మరోవైపు తాజా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఇప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిపై ఎలాంటి కామెంట్ చేయలేదట. దీంతో ఆ సీనియర్ మనసులో ఏముందో అనేది ఎవరికీ అంతు చిక్కడం లేదట. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడైన కాంగ్రెస్ టికెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్గానైనా బరిలో దిగాలనుకుంటున్నారట ప్రసన్న హరికృష్ణ. కారు పార్టీ నుంచి అభ్యర్థి ఖరారు కాకపోవడంతో ఆయన బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారన్న ప్రచారం జరిగింది. ప్రసన్న హరికృష్ణ పేరు గులాబీ బాస్ పరిశీలనకు వెళ్లినట్టు కూడా ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీలో ఎంతో మంది సీనియర్ నేతలున్నారని, వారిని కాదని కొత్త వారికి ఎలా టికెట్ ఇస్తారన్న అభిప్రాయం వ్యక్తం చేశారట కొందరు. తాజాగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత karimnagar పర్యటనలో ప్రసన్న హరికృష్ణ పార్టీలో చేరే అంశంపై ఒకరిద్దరు ముఖ్య నాయకులతో చర్చించినప్పుడు అనేక ప్రశ్నలను లేవనెత్తాయట గులాబీ శ్రేణులు. అటు కాంగ్రెస్ టికెట్ దక్కకపోవడం, ఇటు గులాబీ పార్టీ నుంచి సుముఖత లేకపోవడంతో హరికృష్ణ పోటీ చేస్తారా లేదా అన్నది ప్రధాన ప్రశ్న. ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గులాబీ పార్టీ ప్రత్యక్షంగా పోటీ చేయకున్నా పరోక్షంగా మద్దతు ఇస్తుందన్న ఆలోచనలో ఉన్నారట హరికృష్ణ. పట్టభద్రుల్లో పట్టున్న కాంగ్రెస్ అభ్యర్థి సొంత పార్టీ నేతల మద్దతు కూడగట్టుకుంటారా? స్పీడ్ బ్రేకర్స్ లేకుండా దూసుకుపోతున్న బీజేపీ అభ్యర్థికి కాంగ్రెస్ క్యాండిడేట్ చెక్ పెడతారా? ఒకవేళ ఇండిపెండెంట్ తెరపైకొస్తే సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయనేది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్కంఠ రేపుతోంది.